ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మన దేశంలో ఏ కార్యక్రమం జరిగినా, మన దేశం ఏ కార్యక్రమం తలపెట్టినా అది సైన్స్తో ముడిపడి ఉంటుంది అని చెప్పడానికి నిదర్శనం. జూన్ 21, 2015 రోజు ప్రపంచ యోగా దినోత్సవంగా మన భారతీయ సంస్కృతిలో ఒకటైనటువంటి యోగాని ప్రపంచానికి తెలియజేసినటువంటి దేశం మనది. మన సైన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఏదైతే మార్చ్, ఏప్రిల్, మే ఏవైతే ఉన్నాయో ఇవి ఎండలకు చాలా ప్రతిరూపమైనటువంటి నెలలుగా భావిస్తూ ఉంటాం. ఈ జూన్ 21 నుండి అనగా ఈ రోజు నుండి ఈ ఎండ తీవ్రత అనేది రేపటి నుంచి తగ్గుతూ ఉంటుంది. మార్చు, ఏప్రిల్, మే నెల నుంచి ఏదైతే తీవ్రత ఉందో జూన్ 21 నుండి ప్రతి మాసంలో సూర్యుడు ఏదైతే ఉందో భూమికి కాస్త దూరంగా వెళ్తూ ఉంటాడు. సో ఇది ప్రపంచానికి మన భారతీయ సంస్కృతితో పాటు సైన్స్ కూడా ముడిపడి ఉంటుంది. ప్రతి ఒక్క కార్యక్రమంలో, ప్రతి ఒక్క విషయంలో మన భారతీయానికి సంబంధించినటువంటి ఏ విషయాలైనా సరే సైన్స్తో ముడిపడి ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా భావిస్తూ, మరొక్కసారి ప్రతి ఒక్కరూ, ఇది చిన్నలు వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది, సాధన చేయాల్సినటువంటి యోగా. ప్రపంచ దేశాలన్నీ మన దేశం వైపు చూస్తూ ఉన్నాయి. ప్రపంచ దేశాలు కూడా యోగాలో ఏముంది అని చెప్పేసి అనేకమైనటువంటి రీసెర్చ్లు చేసి యోగాని పాటించారు. ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క దేశం అందరూ పాటిస్తూ ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవంగా జరుపుకోవడం మనందరికీ గర్వకారణం. భారతీయులుగా మనందరం గర్విద్దాం. ప్రతి ఒక్కరంగా మన విధిగా మనము యోగా సాధన చేద్దాం. ఈ ప్రపంచంలో ఇంకెక్కువ మందికి యోగా నేర్పించే ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ కార్యక్రమం ఉద్దేశించి తెలియజేస్తా ఉన్నాం. మన మాస్టర్ గారు శంకరాచార్య గారు ఈ కార్యక్రమాన్ని తలపెట్టి మాకు ఇంతమందికి మళ్ళీ యొక్క యోగా యొక్క ఉద్దేశాన్ని, యోగా యొక్క మహత్యాన్ని తెలియజేయడం వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక్కసారి ప్రపంచ మానవాళికి ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్.